ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయిక ఉమ్మడి మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఉన్నాయో అందులో ఒకటి అన్నదాత సుఖీభవ. ఇవాళ ముఖ్యమంత్రి ఒక పిలిపిచ్చారు, రైతన్న మీకోసం కార్యక్రమం. ఎంచేతంటే గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కూటమి ఏదైతే నిర్ణయించిందో అందులో ఒకటి అన్నదాత సుఖీభవ. ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ప్రకటించడం జరిగింది. పద్నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఇప్పటి వరకు వేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇంటూ పద్నాలుగు వేలు అంటే దగ్గర దగ్గర ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారు రైతన్న ఖాతాల్లో పడడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రైతులను ఏ విధంగా మోసం చేశాడంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను నేను అన్నాడు. అందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వాన్ని, ఆరు వేలు తీసేగా ఏడు వేల ఐదు వందలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు రెట్టింపు డబ్బు. అంటే రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియ తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఉచిత విద్యుత్తుకి పదివేల కోట్లు రైతులకి కేటాయించడం జరిగింది. ఇదే కాకుండా అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే రైతు ఒడ్డున పడాలన్నా పది రూపాయలు సంపాదించినా దానికి కావాల్సింది ఏంటంటే నీరు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దారుణంగా నీటి వ్యవస్థ కానీ ప్రాజెక్టులు కానీ అన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. ఇవాళ గర్వంగా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పోలవరం పరుగులెడతా ఉంది, పోలవరం పరుగులెడతా ఉంది. ఎక్కడైతే నడ్డి విరిసేసి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టును వదిలేశాడో అటువంటి పోలవరం ఉరుకుల మీద ఉంది. సంవత్సరం సంవత్సరాల్లో ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు పంటలకి అప్ టు శ్రీకాకుళం వరకు సస్యశ్యామలంగా నీరిచ్చే పరిస్థితిలో పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు పరిగెట్టిస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు రైతుల కోసం ఏదన్నా నీటిపారుదల ప్రాజెక్ట్ చేశారా? ఎక్కడా లేదు. రూపాయి ఇచ్చారా? ఎక్కడా లేదు. ఇవాళ పోలవరం చేసేది చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చేసింది చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చేసింది చంద్రబాబు నాయుడు. అంటే రైతు పక్షపాతి చంద్రబాబు అనడానికి ఈ ప్రాజెక్టుల నిదర్శనం అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారులు ఇవాళ ప్రజాప్రతినిధుల్ని డోర్ టు డోర్ వెళ్ళమన్నారంటే మేము మేము అంటున్నాం, మీకేం కావాలి ఈ ప్రభుత్వాన్ని అడగండి, ఈ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు అడగకుండానే మేము ఇవన్నీ చేస్తా ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గాన్ని తీసుకుంటే రెండు పంటలకి జగన్మోహన్ రెడ్డి ఆపేసిన పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేశారు. రెండు పంటలు సస్యశ్యామలంగా పండుతా ఉన్నాయి. అలాగే ఈ జిల్లాలో చూసుకుంటే చాగల్నాడు ఇచ్చారు, అదేవిధంగా పురుషోత్తపట్నం ఇచ్చారు, పుష్కర ఎత్తిపోతల పథకం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఏదైనా ఈ జిల్లాకు కానీ ఒక రూపాయి చేశావు ఈ రాష్ట్రానికి కానీ ఇరిగేషన్లో ఎక్కడా లేదు. పేరుకి ప్రకటించడం, డబ్బులు ఇవ్వకపోవడం, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. వేళ ధాన్యం కొనుగోలు, ఇదివరకు జగన్ పరిపాలనలో బేరీగా చెప్తున్నా మీకు, ధాన్యం అమ్ముతా ఆ రైతుకి మొదటి పంట అమ్మితే రెండో పంటలో ధాన్యం డబ్బులు వచ్చి, ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు పరిపాలనలో ధాన్యం ఈవేళ అమ్మితే పదిహేను రోజుల లోపు డబ్బు రైతు ఖాతాలో పడే పరిస్థితి, గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి. ఈ విధంగా చంద్రబాబు పరిపాలన జరుగుతూ ఉంది. రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పాడి రైతులు పాడి రైతులకు గోకులం ఇచ్చారు. మన మంత్రి గారు సబ్జెక్ట్ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారిది, అందులో గోకులం షెడ్లు వేల షెడ్లు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారు. రైతులు పండించే రైతులు పశువుల్ని మరి షెడ్లో పెట్టి దానాలు అవి ఇచ్చి పాల పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళడం గురించి ఆ విధంగా మరి చేయడం జరిగింది. ఇదే కాకుండా మార్కెటింగ్ కోసం రైతులు పండించిన పంటలు మార్కెట్ చేసుకోవడానికి అనుగుణంగా అలాగే లాజిస్టిక్స్ కానీ, అదేవిధంగా రైతులు కూడా ఫుడ్ ప్రాసెస్ పరిశ్రమ చేయడానికి నియోజకవర్గ స్థాయిలో కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రైతులకి సహకారం అందిస్తున్న ఏకైక నాయకుడు ఇవాళ కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది. అంటే రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ ఎందుకు తెలియజేయాల్సి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతు ఎలా నష్టపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఒకసారి బటన్ నొక్కితే ఆయన ఎక్కడికైతే కార్యక్రమం చేస్తున్నాడో కడపలో చేస్తే కడపలోనే డబ్బులు పడి తప్పితే మిగిలిన జిల్లాల్లో పడి కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక బటన్ నొక్కితే ఐదు నిమిషాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల సుమారు అరవై ఐదు వేల మంది రైతులకి మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు ఒకేసారి రెండో విడత డబ్బులు పడ్డాయి. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత రైతాంగానికి ఉంది. రైతులు అర్థం చేసుకుంటున్నారు. ఈ ముఖ్యమంత్రి పరిపాలనలో మనం రెండు పంటలు కూడా శుభ్రంగా పండించుకోవచ్చు, మనం ఆర్థికంగా నిలబడచ్చు అన్న ఒక ఆలోచన రైతాంగంలోకి వచ్చింది. దానికి కావాల్సిన వసతులు కానీ, ఎరువులు కానీ, ధాన్యం గిట్టుబాటు ధర కానీ, ఇవన్నీ కార్యక్రమాలు అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ పంట నష్ట పరిహారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి పదిహేడు వేలు ఇచ్చేవారు, అది కూడా పూర్తిగా ఎవరికి లేదు. ఈవేళ ఇరవై ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకుని అన్నదాత సుఖీభావుకి అటు జగన్మోహన్ రెడ్డి ఏడు వేలు ఇస్తే చంద్రబాబు నాయుడు పద్నాలుగు వేలు ఇచ్చాడు. అంటే రైతుకి ఎంత లాభం చేకూరుతుందో అర్థం చేసుకోండి. అలాగే ఇవాళ పంట నష్టపరిహారం పదిహేడు వేలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేలు ప్రకటించారు. దేనికోసం ప్రకటించారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అప్పులు సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో అప్పులున్నా సరే ఇవాళ రైతాంగాన్ని ఆదుకునే నాయకుడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని తెలియజేస్తూ, ఏదేమైనా రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు, అది దానికి ఉదాహరణ ఐదు సంవత్సరాలు పిఠాపురంలో పంటలు ఎండగట్టి చంద్రబాబు ఇచ్చిన ప్రాజెక్టు ఉండకూడదని పురుషోత్తపట్నాన్ని ఆపిన జగన్మోహన్ రెడ్డి ఈ వేళ చంద్రబాబు వచ్చాక పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేస్తే రెండు పంటలు సస్యశ్యామలంగా రైతులు ఆనందంగా పండించుకుంటున్నారు. అది రైతు పక్షపాతి అంటే. చంద్రబాబు నాయుడు నీటిపారుదల రంగంలో రైతు కోసం ఏ విధంగా మరి కార్యక్రమాలు ఎంత ఇబ్బంది ఉన్నా చేసుకుంటూ వెళ్తున్నారంటే ఆలోచించవలసిన విషయం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతాంగానికి డ్రోన్స్ ఇస్తున్నారు, ట్రాక్టర్స్ ఇస్తున్నారు. ఇవన్నీ ఎందుకు ఇవ్వలేకపోయారు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు గారు ఈవేళ అన్ని సబ్సిడీలు అన్ని ఇస్తున్నారు, ట్రాక్టర్లు ఇస్తున్నారు, డ్రోన్లు ఇస్తున్నారు, మరి అదేవిధంగా మరి స్ప్రేయర్స్ ఇస్తున్నారు, బరకాలు ఇస్తున్నారు రైతులకి. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి మార్జిన్ అమౌంట్ కేంద్ర ప్రభుత్వానికి కట్టక మొత్తం రైతంతా కూడా రావాల్సిన సబ్సిడీ పరికరాలన్నీ కూడా రాకుండా పోయాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఏది ఏమైనా మరి రైతన్న మీకోసం కార్యక్రమం అన్నది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారంటే రైతుకి మేము చేసామని చెప్పి గర్వంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి వెళ్తా ఉన్నారు. ఇది వరకు చెప్పుకోలేని పరిస్థితి ఉందంటే జగన్మోహన్ రెడ్డి రైతులు గడప తొక్కలేకపోయాడు అదే అని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి మరొకసారి తెలియజేస్తాం. ఆ కార్డుల ప్రకారం కౌలు రైతులకు పడతాయి. మళ్ళీ అదనంగా కూడా కౌలు రైతులకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తా ఉన్నారు. ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. ఎంతమంది కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా కార్డులు ఇచ్చే విధానం అమల్లోకి వస్తుందని చెప్పి తెలియజేస్తారు.
రాయలసీమ న్యూస్ కూడా మన.
గంటలు ఫోర్ ఫోర్స్ తగ్గిపోయింది కదా, మొన్న చెప్పి చెప్పలేదు.